అటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆర్టీసీ మీద డైలీ ప్రతిరోజు ఏదో ఒక కథనాలు వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు ఈనాడు దినపత్రికలో, అదేవిధంగా రోజు ఆంధ్రజ్యోతిలోను ఇట్లాగా కొన్ని విషయాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా జోనల్ వైజ్ చైర్మన్స్ని, 4 జోనల్కి చైర్మన్ని, అదేవిధంగా స్టేట్ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారిని, వైస్ చైర్మన్ని అందరినీ కూడా, ఎందుకంటే ప్రజల శ్రేయస్సు కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజలతో అనుసంధానం ఉన్నటువంటి నాయకత్వాన్ని, ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి వాళ్ళని మమ్మల్ని నియమించడం జరిగింది. మేము కూడా దాని మీద చాలా ఇంట్రెస్ట్గా, ఎందుకంటే బలమైనటువంటి వ్యవస్థ రవాణా సంస్థ ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ ఉందో, గతంలో కార్పొరేషన్ ఉన్నప్పటికీ ఇప్పుడు అది ప్రభుత్వంలో 2019 తర్వాత విలీనం అయిన తర్వాత అది ఒక ప్రభుత్వ సంస్థ అయినటువంటి బలమైనటువంటి అతిపెద్ద అయినటువంటి ఆసియాలోనే యొక్క ప్రజా రవాణా సంస్థ అనేది చాలా పెద్ద సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటిది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైందంటే పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు, అది ఈడీస్ కావచ్చు, అదేవిధంగా జిల్లా ఆర్ఎంలు, డిపిటిఓలు, కొన్ని చోట్ల డిఎంలు, పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాసన అయితే పోలేదు. ఎందుకంటే అప్పుడు ఈ స్థలాలు 33 years, 15 ఇయర్స్కి లీజుకి ఇచ్చే దాంట్లో కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు కొన్ని చోట్ల కుమ్మక్కై పెద్ద పెద్ద సంస్థలకి దారదత్తం చేయటం, అదేవిధంగా ప్రజలకి ఏదైతే రవాణా సంస్థగా ఉన్నటువంటి ప్రజల్ని సురక్షితంగా వారి యొక్క గమ్యానికి చేర్చవలసినటువంటి బస్సులు ప్రైవేట్ చేయడంలో కూడా కొంత నిర్లక్ష్య వైఖరి. ఒకవైపున ఎండీ గారు, చైర్మన్ గారు మేమంతా చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నప్పటికి కూడా, కానీ ఏంటంటే ఇప్పుడు దాదాపు ఈరోజు ఈనాడు దినపత్రికలో చూసుకుంటే 80 బస్సులు దాదాపు జనవరి నుంచే రోడ్డు ఎక్కవలసినటువంటి బస్సులు, ఒక్కొక్క బస్సు వచ్చి 45 లక్షల రూపాయలు ఒక్క బస్సు కాస్ట్.
అది జనవరి నాటికే అంబా అనే కంపెనీ ద్వారా వచ్చేసి అది మొత్తం బాడీ బిల్డింగ్ అంతా అయిపోయి కేవలం ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ ఏదైతే రోడ్డు ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ తీసుకోవడానికి ఆర్టీఓ జాయింట్ కమిషనర్ గారు సిన్హా గారు దగ్గర టేబుల్ దగ్గర ఆగిపోవటం, ఆ బస్సులు ఈడీలు కానీ ఒక డిఎంలు కానీ జిల్లాధికారులు కానీ ఎవరికి కనిపించకుండా అనేక ప్రాంతాల్లో ఏ ఏ డిపోకి సంబంధించిన ఆ డిపోల్లో కనిపిస్తే ఎక్కడ గొడవ వద్దని అటు ఎండీ గారికి కానీ మాకు కానీ తెలియకుండా వివిధ డిపోల్లో వాటిని ఆ సంబంధించినటువంటి డిపోల్లో ఎవరు కనబడకుండా బస్సులు పెడతాం. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వచ్చింది, 4 నెలలుగా 80 బస్సులు దాదాపు 75-80 బస్సులు ఉంటే ఇంకా ప్రజలకి రవాణా చాలా సౌకర్యంగా ఉండేది. దాదాపు హైర్ బస్సులు 500, 1100 బస్సులు ప్రభుత్వాన్ని 1600 బస్సులకి దాదాపు 1400 బస్సులు దాకా ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చినాయి. హైర్ బస్సులు ఇంకొక 80-90 బస్సులు అవి రావాలి. దీనికి సంబంధించిన ఒక 75-80 బస్సులు ఈ ప్రజలకి రావాల్సినటువంటి బస్సులు. అంటే దీంట్లో మేము ఎందుకంటే చాలా నిరాశకి ఎక్కడ గురవుతూ ఉన్నాం అంటే అధికారులు పాత ఒక వాసనని విడనాడేటువంటి పరిస్థితి ఎక్కడ కనబడట్లేదు. ఇటువైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ప్రజలకి అన్ని విధాలుగా కూడా మనం మంచి చేయాలి, ప్రజల సౌకర్యం ఎక్కడా కూడా విస్మరించకూడదు అన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున ప్రభుత్వం చూస్తూ ఉంది. ప్రతిరోజు ఒక ఈ యొక్క దీనికి ఆర్టీసీకి ఐపీఎస్ అధికారి, state wide vigilance enforcement vigilance విభాగానికి ఒక ఐపీఎస్ అధికారి ఉండాలి. కానీ అది లేకుండా ఇంత పెద్ద సంస్థ డైలీ దాదాపు 15 కోట్ల రూపాయలు ఇన్కమ్, సంవత్సరానికి వచ్చేవాడికి దాదాపు 5,500 6,000 కోట్ల రూపాయలు ఓన్లీ టికెట్స్ ఏదైతే ప్రజలు కడుతున్నటువంటి రవాణా ద్వారా టికెట్ ద్వారా వచ్చేటువంటి ఆదాయమే 5,500 6,000 కోట్ల రూపాయలు వస్తుంది. దాని మీద అజమాయిషి ఏదైతే జవాబుదారితనం కావాల్సినటువంటి విజిలెన్స్ విభాగం ఆటకేతనంగా ఒక అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఈడీ అడ్మిషన్ దగ్గరే ఒక ఉండటం, ఆ ఈడీ అడ్మిషన్ అనేది కేవలం అతని అండర్లో ఈ యొక్క విజిలెన్స్ ఉండటం, డైలీ విజిలెన్స్ మీద కథనాలు వస్తూ ఉన్నాయి, ఇది లంచాల విషయంలో కానీ అన్నింటిలో కూడా. అదే ఒక ఐపీఎస్ అధికారి స్టేట్ విజిలెన్స్ అధికారిగా ఉంటే అది ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది. తర్వాత ఈ అధికారులు వాళ్ళ యొక్క సులభం కోసం అది తీసి కేవలం డిపార్ట్మెంట్కి పరిమితం చేసినటువంటి పరిస్థితులు ఇవాళ ఆర్టీసీకి నష్టం జరుగుతూ ఉంది. ప్రజలు ఆశించినటువంటి రీతిలో ఇవాళ ఏదైతే 2023లో మోడీ గారు యొక్క ఫైరు మిషన్ అనేది ప్రతి బస్సుకి అమర్చాలనేది పెట్టాలన్నటువంటి రూల్స్ తీసుకొచ్చారు. దానికి ఒక్కొక్క బస్సుకి 2 లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ అవుతుంది అన్నటువంటి వంకతో ఇవాళ స్నేహ గారి యొక్క ఏదైతే రవాణా సంస్థ ఆర్టీఏ జాయింట్ కమిషనర్ గారు ఉన్నారో ఆయన దగ్గర ఈ ఫైల్ అలా పెట్టుకొని ఇక అధికారులు సంప్రదించకపోవటం, ఈడీలు సంప్రదించకపోవటం, ఆ బస్సులు అలాగా మూలన పెట్టేటువంటి పరిస్థితి ఇవాళ నెలకొంది. ఇవాళ ఠాగూర్ సినిమాలో చూసినట్టయితే మనం మెడికల్ విభాగంలో ఏదైతే చూసామో ఇవాళ వర్క్షాప్లో, స్టోర్ రూమ్స్లో ఆ పద్ధతి కొనసాగుతూ ఉంది. ఇవాళ ఆర్టీసీలో వర్క్షాప్లో మెటీరియల్ ఏమొస్తూ ఉన్నాయి, ఎన్ని మెటీరియల్ దాన్ని మనం వినియోగిస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి, దాన్ని ఎవరు టెండర్ చేస్తూ ఉన్నారు, ఇట్లాంటి అజమాయిషీ అనేది విజిలెన్స్ కూడా చూడవలసినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ విషయాల మీద మేము బాధ్యతలు తీసుకొని దాదాపు 5 నెలలు కావస్తూ ఉంది. మేము ఈ రోజుకి ఇంకా మీటింగ్ పడితే మీటింగ్లు అన్నీ కూడా చర్చించుకొని ఇన్స్పెక్షన్కి వెళ్దాం అన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఈ యొక్క నెలాఖరులోపు ఆ 75-80 బస్సులు కూడా రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితిని ఇటు చైర్మన్ గారు, ఎండీ గారితో కూడా సంప్రదించి దాని మీద మేము కార్యాచరణ ఏ ఏ జోన్ల వేడిగా జోనల్ చైర్మన్స్ కూడా అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దీని మీద ఏంటంటే ఇటు స్టోర్స్లో, వర్క్షాప్లో చాలా ఈరోజు ఏమైందంటే దాదాపు 47,000 48,000 మంది 50,000 మధ్యలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే డ్రైవర్సు, కండక్టర్సు, మెకానిక్లు, ఫిట్టర్సు, శ్రామిక వర్గం ఉన్నారో సంపదని సృష్టించేది వాళ్ళు. వాళ్ళని చిన్న చిన్న క్లాజులు పెట్టి వాళ్ళ మీద పనిష్మెంట్లు ఇచ్చి వాళ్ళని వేధిస్తున్నటువంటి కొంతమంది అధికారులు. ఎక్కడ వాళ్ళకి గవర్నమెంట్లోకి వచ్చినటువంటి సాటిస్ఫాక్షన్ లేకుండా గవర్నమెంట్లు ఇవాళ వేతనాలు అయితే వస్తా ఉన్నాయి, మిగతా అన్నింటిలో కూడా కొర్రెలు పడేటువంటి విధానాన్ని అనుసరిస్తున్నటువంటి కొంతమంది అధికారులు, అది ఈడీ కావచ్చు, ఆర్ఎం కావచ్చు, డిప్యూటీ కావచ్చు, కొంతమంది హెడ్ స్ట్రాంగ్ ఉండేటువంటి డిఎంలు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఇన్ని కోట్లు 5-6 వేల కోట్ల రూపాయల సంపదని సంవత్సరానికి సృష్టిస్తూ ఉన్నారో, ప్రజల్ని సురక్షంగా వారి యొక్క గమ్యానికి చేరుస్తూ ఉన్నారో, శ్రామిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ మరి ఎన్ని విషయాలు కూడా ఇటు మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అటు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజా రవాణా వ్యవస్థ అనేది ఇవాళ మనకు ఉన్నటువంటి భారతదేశంలో ఒకటి ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, అది టీఎస్ఆర్టీసీ కావచ్చు, కేఎస్ఆర్టీసీ కావచ్చు, రెండు ఒకటి పెద్దది భారతదేశ వ్యాప్తంగా ఉండేది రైల్వే మార్గం. లక్షలాది మంది, కోట్లాది మందిని వారి యొక్క గమ్యానికి చేర్చేటువంటి, మరి ఇట్లాంటి సంస్థల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రజాప్రతినిధులుగా ఆ బాధ్యతల్లో ఉన్నటువంటి మాకు ప్రధానంగా ఉంది. ప్రజలు కూడా దాన్ని ప్రశ్నించేటువంటి హక్కు ప్రజలకి, మరి మీడియా మిత్రులకి అందరికి కూడా ఇట్లాంటి విషయాల మీద స్పందించి ఆ విషయాల్ని అధికారులు ఇటు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మరి మీడియా జర్నలిస్టుల మీద కూడా ఉందని, దాంతో ఈ రోజున ప్రతిరోజు ఏదో కథనం వస్తూ ఉంది, దీని మీద ఒక వివరణ ఇవ్వాలి అనేటువంటి దీంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఈ నెలాఖరులోపు అన్ని వర్క్షాప్స్ కానీ డిస్పెన్సర్ కానీ ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలు కానీ, ఈ రోజున నూజివీడులో ఒక 2 బస్సులు ఆ బస్సు డిపోకే పరిమితమైన, విద్యాద్రిపురం డిపోలో అక్కడ బస్సులు ఆ లోన అక్కడే పరిమితమైన, అలాగే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా దాదాపు 45 లక్షల రూపాయలు బస్సు 3 నెలలు 4 నెలలుగా డిపోకే పరిమితం అయితే అది ఎంత నష్టం వస్తుంది. మరి రవాణా ప్రజలకి సకాలంలో సౌకర్యం కల్పించలేకపోతా ఉన్నాం. కొన్ని బస్సులు ఎక్కడికక్కడ ఆగిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ ఆర్టీసీలో ఎలక్ట్రానిక్ బస్సులు కూడా 750 బస్సులు కొత్తగా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ సమకూరిన తర్వాత ప్రభుత్వం కూడా మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాలన్నటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దృఢ సంకల్పంతో ఉన్నారు. ఇవన్నీ విషయాలు కూడా మీడియా ద్వారా ఇప్పటికైనా పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాసనని అధికారులు కొంతమంది విడనాడి ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజలకి ఇటు రాష్ట్ర అభివృద్ధికి ఏ రకంగా అయితే కృషి చేస్తుందో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ మార్చుకొని రావాలని చెప్పేసి మీడియా ద్వారా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అది కాని పక్షంలో వారికి తప్పనిసరిగా ఆ రీతిలోనే సరైనటువంటి సమాధానం, సరైనటువంటి పనిష్మెంట్లు ఉంటాయని కూడా మీడియా ద్వారా తెలియజేస్తాం. కొంత ఆల్టర్నేట్ మార్చుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 1400 బస్సులు కొత్త ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో 200 ఇలా ఈ రకంగా పెండింగ్లో ఉన్నాయి. ఇంకొక 2000 బస్సులు అంటే దాదాపు 1500 బస్సులు ఎలక్ట్రానిక్ బస్సులకు ఇచ్చారు. 2000 బస్సులు ఎలక్ట్రానిక్ బస్సులకు ఇచ్చారు. ఇప్పుడు 750 బస్సులు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వస్తాయి, అది తొందరలోనే. ఇవన్నీ వచ్చిన తర్వాత అలా అదేవిధంగా 7000 మంది సిబ్బంది కావాలని కూడా ప్రభుత్వానికి ఆర్టీసీ నుంచి నివేదికలు పంపించడం జరిగింది. అంటే డ్రైవర్స్ కావచ్చు, కండక్టర్స్ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి మెకానిక్లు కావచ్చు, ఫిట్టర్స్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి సామర్థ్యం గురించి దాదాపు 7200 మంది న్యూ రిక్రూట్మెంట్ కావాలని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అది ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఈ రోజున రాష్ట్రం ఉంది కనుక దాన్ని ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఆలోచన చేసి దానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఏదైనా తొందరలో ఈ యొక్క మహిళలకి ఉచిత బస్సు కార్యక్రమం అనేది తొందరలోనే వస్తుంది. ఏదైతే ఈ 6 హామీలు ఉన్నాయో సూపర్ 6లో ఉన్నటువంటి హామీలన్నీ కూడా ఒకటొకటిగా అమలు జరిగే పరిస్థితి అయితే ఉంది.
ఇప్పుడు ఏడాదికి ఎంత ఆదాయం ఎంత ఆర్టీసీ నుంచి వచ్చేది?
State wide
State wide only ఇప్పుడు ఒక జోన్లకు వచ్చి డైలీ 3.5 నుంచి 4 కోట్లు వస్తుంది.
రవాణా
అంటే మనకి డైలీ వచ్చేటప్పటికి 4 జోన్ల మీద 10 నుంచి 12 కోట్ల రూపాయలు డైలీ ఆదాయం వస్తుంది ఓన్లీ టికెట్స్ మీద. అంటే బస్ స్టాండ్లో ఉన్నటువంటి షాప్స్ కానీ, లేకపోతే క్యాంటీన్స్ కానీ, లేకపోతే ఇతర ఇతర సైట్లు మీద వచ్చే లీజులు కానీ ఇవన్నీ కాక దాదాపు 5,500 600 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఓన్లీ ప్రజల నుంచి టికెట్స్ మీద వచ్చేటువంటిది.
ఉచిత బస్సు పెడితే ఎంత కట్టాలి గవర్నమెంట్?
ఉచిత బస్సు పెడితే ఒక నెల వచ్చేటప్పటికి ఒక 200 కోట్ల రూపాయలు మ్యాక్సిమం కట్టవలసి వస్తుంది. అలా చూసుకున్నప్పుడు సంవత్సరానికి ఒక 240 కోట్లు, 5 సంవత్సరాల మీద ఒక 1400 కోట్ల దాకా అవుతుంది. అంటే ఇంత పెద్ద లాజిక్ దీని మీద 1400 కోట్లు గవర్నమెంట్ పూడ్చుకుంటే పెద్ద విషయం కాదు. కానీ దానికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ అంతా కూడా బస్సుల సౌకర్యం, సిబ్బంది సౌకర్యం ఇది ఏర్పాటు చేసుకుంటాం. అంటే దాదాపు ఇవాళ 3 లక్షల కోట్ల బడ్జెట్లో ఉన్నటువంటి ప్రభుత్వం 1400 కోట్లు 1500 కోట్లు వెచ్చించడంలో పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ మిగతా అన్ని ఏర్పాట్లు సమకూర్చడానికి అధ్యయనం చేస్తూ ఉన్నారు అన్ని రాష్ట్రాలు చూసుకుని. ఆ రకంగా తొందరలోనే ఆ స్కీమ్ కూడా బయటకు వస్తుంది. అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున జిల్లాలో బార్డర్ అని చెప్పారు, దాని మీద పాలసీ క్లారిటీగా రాలేదు కనుక అది నేను చెప్పకూడదు. అంటే ఆ రోజు దానికి ఇంతవరకు మాకు బోర్డు మీటింగ్ వేయలేదు. అక్కడంతా కూడా మా బాబు గారి జాగిరి అన్నట్లుగా అధికారులందరూ కూడా ఇది మాది, ఇది ప్రజా రవాణా సంస్థ కాదు, ఈడీగా నాది ఆస్తి, డిఎంగా నాది ఆస్తి, ఆర్ఎం డిప్యూటీగా నాది ఆస్తి, ఎండీ గారు నాది, ఇది ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి కలర్ ఎక్కడా లేదు, ఇది ప్రజలు ఆస్తి, ఇది ప్రజలు కడుతున్నటువంటి టికెట్స్ మీద నడుస్తున్నాం, ప్రజలు ఇస్తున్నటువంటి డబ్బుల మీద మనం జీతాలు తీసుకుంటున్నాం అన్నటువంటి భావన ఎక్కడ ఏ అధికారి దగ్గర లేదు. ఇంకా ఆ మైకంలోనే వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వంలో దాదాపు చాలా ఆర్టీసీ సంబంధించినటువంటి ఆస్తులు వాళ్ళు ఏలూరు చూసుకుంటే సీఎంఆర్కి ఇంకా ఎవరెవరికో ఇచ్చారు నిన్ను చాలా తక్కువ లీజులు. అట్లా దోపిడీ అనేది చాలా తీవ్ర స్థాయిలో జరిగింది. కానీ ఇవాళ ఏమైందంటే అధికారుల కొరత వలన, ఐపీఎస్ ఐఏఎస్ల కొరత వలన మరలా వాళ్ళకే ప్రభుత్వం అక్కడి నుంచి కదపకుండా వాళ్ళనే ఉంచడం వల్ల ఇంకా ఆ మైకంలోనే ఉన్నారు. ఆ మైకం నుంచి అధికారులు ఎవరు కూడా బయటకు రాలేదు. ప్రజాప్రతినిధులుగా నాయకులుగా మేము అడగటానికి ఏంటంటే అక్కడంతా కూడా ఉత్సవ విగ్రహాల టైపులో ఉందో తప్పించి ప్రభుత్వం అయితే మంచి ఆలోచనతో మమ్మల్ని అందరినీ నియమించింది. కానీ అక్కడ చూస్తే ఉత్సవ విగ్రహాలలాగా విగ్రహానికి దండేసి పాలు పోసి వచ్చే పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితి నుంచి మేము అందరం కూడా ప్రజల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళం కనుక మేము దాన్ని ఊరుకోలేము, సహించలేము. దాని మీద మేము గట్టిగా నిలదీస్తాం. అధికారులందరినీ కూడా వాళ్ళ యొక్క పద్ధతులు మారుస్తాం. ప్రభుత్వానికి, మా నాయకత్వానికి, మా కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, ప్రజల్లో మంచి పేరు వచ్చే విధంగా మేము అందరం కూడా పనిచేస్తాం. దీంట్లో ఎవరికి తగ్గేది లేదు, జడిసేది లేదు, ఆగేది లేదు. పదవులు ముఖ్యం కాదు మాకు, ఇచ్చినటువంటి పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేయటమే మాకు ముఖ్యం.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.